రాజ్యాంగము డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో దేశవ్యాప్తంగా కూడా ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా కొనియాడబడుతున్నటువంటి ఈ భారతదేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని ప్రసాదించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, వారిని గౌరవిస్తూ కీర్తిస్తూ ఇవాళ భారతదేశం అంటే మదర్ ఆఫ్ డెమోక్రసీ, ప్రపంచంలోనే ఒక గొప్ప ప్రజాస్వామిక దేశం. ప్రాథమిక హక్కులు పౌరులు కల్పించడమే కాకుండా అన్ని వర్గాల ప్రజలకు సమానత్వాన్ని పొందేదానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని ప్రసాదిస్తే అటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని, రాజ్యాంగాన్ని అడుగడుగునా కూడా ఆనాడు మొదటి ప్రధాని నెహ్రూ నుంచి మొదలుకొని కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా అవమానపరిచింది, అవహేళన చేసింది, ఈనాటి తరానికి తెలియజెప్పాల్సిన బాధ్యత మనందరి మీద. అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో కూడా గుజరాత్ ముఖ్యమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఈ రాజ్యాంగం యొక్క పుస్తకాన్ని అంబానీ మీద ఊరేగింపు చేసి ఒక శోభయాత్ర నిర్వహించి నరేంద్ర మోడీ గారు కాలి నడకన అటువంటి రాజ్యాంగాన్ని వారు గౌరవిస్తే, మరి నెహ్రూ నుంచి మొదలుకొని కాంగ్రెస్ పార్టీ అడుగడుగునా అంబేద్కర్ గారిని అవమానపరచడమే కాకుండా తమ అధికార దాహంతో ఎప్పటికప్పుడు కూడా మరి రాజ్యాంగాన్ని మార్చుకుంటూ అధికారం కోసం అర్రులు చాల్చినటువంటి రోజు రాహుల్ గాంధీ గారు రాజ్యాంగ మరి పుస్తకాన్ని పట్టుకొని ఊరేగిస్తూ ఉంటాడు. రాజ్యాంగాన్ని కాపాడాలి, అంబేద్కర్ గారు గౌరవించాలని చెప్పి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంటుంది.